హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నప్పుడు నాటు చికెన్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నేనైతే కుక్కర్లో వేసుకుంటాను. ఒక టూ విజిల్స్ వేస్తున్నాను. అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్, ఒక ఆనియన్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని కుక్కర్లో పెట్టి ఒక టూ విజిల్స్ వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ ఆనియన్ ఆయిల్ వేయడం వల్ల కూర అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఆనియన్ వేస్తే కూర అనేది నీచు వాసన లేకుండా ఉంటుంది. మొత్తం కలిపి ఒక టూ విజిల్స్ వేస్తున్నాను. నార్మల్గా అయినా గిన్నెలో పెట్టుకొని చేసుకోవచ్చు, కాకపోతే కుక్కర్లో కొంచెం త్వరగా అయిపోతుంది. ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మనం బాయిల్ చేసుకున్నాక చూస్తున్నారు కదా, బాయిల్ చేసుకొని నార్మల్గా మనం గిన్నెలో ఎలా వంట చేసుకుంటామో అలా చేసుకోవడమే. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోకి సపోర్ట్ చేయండి. గిన్నె పెట్టుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నాటు చికెన్ కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీడియం సైజ్ ఒక ఆనియన్ వేస్తున్నాను. ఈ ఆనియన్ కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవడమే. సింపుల్గా అయిపోతుంది. ఎలాంటి హడావిడి, ఎలాంటి మసాలాలు కూడా ఏం లేకుండా సింపుల్ రెసిపీ. ఎలాంటి గరం మసాలాలు, కొబ్బరి పేస్ట్లు ఏం అవసరం లేదు. ఈజీగా అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. అలాగే కొంచెం మెంతికూర వేసుకున్నాను. మెంతికూర అనేది ఆప్షనల్ అండి, కానీ మెంతికూర వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే హెల్దీ కూడా మెంతికూర. మనం రోజు చేసుకునే కూరల్లో కూడా మనం కరివేపాకు ఎలా యూజ్ చేస్తామో మెంతికూర కూడా అలా యూజ్ చేయడం చాలా చాలా మంచిది. ఆకుకూరల్లో మంచి ఆకుకూర, చాలా హెల్దీ అంటే మెంతికూర అని చెప్పొచ్చు. డైలీ తీసుకోవచ్చు మనం. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోనే కారం ఒక థర్టీ సెకండ్స్, కారం ఎక్కువసేపు వేస్తే మాడిపోతుంది. జస్ట్ ఆయిల్లో వేయడం వల్ల కారం మంచి కలర్ వస్తుంది కూరకి. ఆ తర్వాత మనం బాయిల్ చేసుకున్నాం కదా చికెన్, బాయిల్ చేసుకున్న చికెన్ కూడా ఇందులో వేస్తున్నాను. అలాగే మీడియం సైజ్ ఒక త్రీ టొమాటోస్ తీసుకున్నాను. మనం ఎంత కావాలంటే షేర్వా అంత వాటర్ వేసుకోవచ్చు. నాటు చికెన్లో ఈ షేర్వా అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మంచి కలర్ టెక్స్చర్తో చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలాంటి హడావిడి లేకుండా చేసిన కూరలే చాలా చాలా బాగుంటాయి నన్ను అడిగితే. ఇక్కడైతే చూస్తున్న రెడీ అయిపోయింది మా తాలి బగారా రైస్, గోంగూర, అలాగే నాటు చికెన్. బగారా గోంగూర కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. నేను మళ్ళీ ఎప్పుడైనా ఈ రెసిపీ కూడా చేసి చూపిస్తున్నాను. నాటు చికెన్ ఎవరైనా ట్రై చేయకపోతే ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. షేర్వా ఎక్కువ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇందులో మనం జలుబు చేసినప్పుడు ఈ షేర్వా అలాగే తాగేసేయచ్చు, అంత బాగుంటుంది. ఈ రైనీ సీజన్కి ఈ బగారా రైస్, నాటు చికెన్ సూపర్గా ఉంది కాంబినేషన్ వచ్చేసి. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా భోజనం చేసిన తర్వాత ఒక స్వీట్ తింటేనే ఆ మీల్ కంప్లీట్ అయినట్టు ఉంటుంది నాకైతే. అప్పటికప్పుడు కేసరి చేసుకున్నాం మేము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.